Jammu Kashmir C M Omar Abdullah ఒక విషయం చెప్తున్నారు, ముందుగా అది వినండి.
किसी एक मजहब को निशाना नहीं बनाया, बल्कि जिस तरह पुंछ के लोगों ने हिंदू मुस्लिम सिख इत्तेहाद का जो, जो सबूत दिखाया, इन लोगों की बमबारी भी इसी तरह रही। गुरुद्वारों के नजदीक, मंदिरों के नजदीक, हमारे मदरसों और दरगाहों के नजदीक अंधाधुंध इनकी फायरिंग रही। चलिए वो किस तरह इसको
और एक चीज और, पाकिस्तान
की नीयत, मेरे पास कौन सी ऐसी जादू की छड़ी है कि मैं उस छड़ी का इस्तेमाल करके उनकी नीयत के बारे में आपको जवाब दे सकूं। उनकी नीयत क्या है क्या नहीं है वो तो वही कह सकते हैं।
उनकी नीयत
मैं तो मैं तो मैं तो सिर्फ जो जमीनी हालात हैं उनको देख के बात कर सकता हूँ। और फिलहाल जो खबरें आ रही हैं, अब लगभग चौबीस घंटे हो गए, सीज फायर जो है वो लगभग कायम और दायम है।
అది ప్రస్తుతానికి సీజ్ ఫైర్ అనేది బాగానే ట్వంటీ ఫోర్ అవర్స్ నుంచి చూసుకుంటే అమల్లో ఉంది. అయితే ఈ పాకిస్తాన్ నేచర్ ఎలా ఉందో చెప్తున్నాడు ఆయన. జనాల్ని, సామాన్య పౌరుల్ని ఈ చేతకాని పాకిస్తాన్ ఎంచుకుంది. అరే మేము కొడుతుంది మీ టెర్రరిస్టులని, మీరు రియాక్ట్ అయ్యారు కాబట్టి మీ పాకిస్తాన్ ఆర్మీ బేస్ క్యాంపుల్ని కొడుతున్నాం, ఇది మన దమ్ము. వాళ్ళు సామాన్య పౌరుల మీద ఇష్టారీతిగా డ్రోన్లను వెదజల్లేయటం, టర్కీ ఇచ్చింది కదా వాడేద్దామని, ఏమైంది? ఈరోజు టర్కీ డ్రోన్ మార్కెట్ పడిపోయింది అనుకోండి ఒక రకంగా. సరే, ఆ దేశం ఎలా చేస్తే చచ్చిందిలేండి, మిత్రద్రోహం అది. అది కష్టాల్లో ఉన్నప్పుడు మనం ఆదుకునేటట్టుగా ఈ ప్రపంచంలోని ఏ దేశం ఆదుకోలేదు టర్కీని. నీతిమాలిన దేశాలు అవన్నీ. అబ్దుల్లా గారు ఏం చెప్తున్నారంటే, గురుద్వారాలు, దేవాలయాలు, మదర్సాలు, దర్గాలు ఇవి అవన్నీ తేడా లేకుండా టార్గెట్ ఏంటి అంటే జనాలు ఎక్కువగా ఉన్న చోట బాంబులు పేల్చడానికి ట్రై చేసింది. అందులో భాగంగానే పదహారు మంది పదహారు పదిహేడు మంది మనం కోల్పోయాం. పహల్గాం ఉగ్రదాడి ఘటన తరువాత జరిగిన పరిణామాల గురించి మాట్లాడుతున్నాం. సామాన్య పౌరులను అంతమందిని కోల్పోయాం, ఒక ఆరుగురు దాకా జవాన్లను కోల్పోయాం. ఇది పాకిస్తాన్ నేచర్. ఇప్పుడు అది నీల్ డౌన్ అయ్యి మన ముందుకి మనం గట్టిగా కొట్టిన చావు దెబ్బకి ఏం చేయాలో పాలుపోక దాని న్యూక్లియర్ వెపన్స్ సిస్టమ్ కూడా వాడడానికి అవకాశం లేకుండా మనం చేయడంతో ఈరోజు డ్రామాలు ఆడుతూ ఉంది. ఆ డ్రామాల్ని కేవలం సరే చూద్దామనే ఒక అవకాశం ఇవ్వడమే తప్పించి మనం ఎక్కడ అను వెనకడుగు వేయలేదు. యుద్ధం అన్నింటికి సమాధానం కాదు. కొన్ని కొన్ని సందర్భాల్లో పాపపు దేశాలకి కొన్ని కొన్ని ప్రత్యామ్నాయ మార్గాల్లో కూడా గట్టిగా గుణపాఠం చెప్పొచ్చు. అందులో భాగంగా మన రక్షణ బలగాలు, మన కేంద్ర ప్రభుత్వం పనిచేస్తుంది. ఇది పాకిస్తాన్ నైజం.